ఇప్పుడు మీరు ప్రజలకు ఏం చేశారు అంటున్నారు. రీసెంట్గా ఒక వారం కిందే రైతులకు ఎంఎస్పి ప్రకటించారు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఏంటి అని ప్రకటించారు. అదేవిధంగా పిఎం కిసాన్ అది ఆ స్కీమ్ ప్రకటించారు. ఇప్పుడు రెండు వేల రూపాయలు మూడు టర్ములుగా ఆరు వేల చొప్పున రెండు రెండు వేల చొప్పున వేస్తా ఉన్నారు. ఇవన్నీ రైతులకు అందించిన మేలు కాదా?
రైతులకు అందించవలసింది సహాయం కాదు. రైతులకు రైతులు కోరుకుంటుంది వాళ్ళకి గిట్టుబాటు ధర, దాన్ని ఏ రూపంలో ఇవ్వాలి అన్న దాని మీద అంగీకరించింది ప్రభుత్వం. కానీ దాన్ని అమలు చేయటం లేదు. మూడు చట్టాలు దేనికి తీసుకొచ్చారు? అసలు మొత్తం వ్యవసాయాన్ని కార్పొరేట్ కింద మార్చాలని, పెద్దల చేతుల్లోకి తీసుకెళ్లాలి. భారతదేశంలో ఇప్పటికీ వ్యవసాయం అనేక చిన్న రైతుల చేతిలో ఉంది, అది భిన్నత్వం.
అవును,
దాన్ని ఏకపక్షంగా పెద్దవాళ్ళ చేతుల్లోకి తీసుకెళ్లాలన్నది అసలు మోడీ గారి ప్రణాళిక.
మేము లాభదాయకంగా చేయడం కోసమే తీసుకెళ్తున్నాం అంటారు.
కానీ రై లాభదాయకమైతే మరి చట్టాలు వెనక్కి ఎందుకు తీసుకున్నారు? ఎందుకనంటే రైతులు అంగీకరించలేదు.
ఓకే.
రైతుల్లో వచ్చిన ఆగ్రహం, రైతుల్లో వచ్చిన తిరుగుబాటు, రైతులు చేసిన పోరాటం, అందుకే మూడు చట్టాలు వెనక్కి తీసుకున్నారు.
ఓకే.
మూడు వందల రెండు సీట్లున్నా ఎందుకు తీసుకున్నారు? అప్పుడు ఏం హామీ రా అప్పుడు వ్రాతపూర్వకంగా ఏమి రాసి ఇచ్చారు?
ఏమిచ్చారు?
ఇప్పుడేమి ఎంఎస్పి చేస్తున్నారు? అవన్నీ మీకు తీస్తే చర్చల్లో వస్తాయి. అవి మీకు లెక్కలే వస్తాయి, ప్రభుత్వ లెక్కలే వస్తాయి.
ఓకే.
అవి చేయటం లేదు. మీరు అన్నది ఎంఎస్పి ప్రకటించాం, లేకపోతే పెంచుతూ పోతున్నాం, అది కాదు వాళ్ళు కోరుకుంది. వాళ్ళు చేసిన ఖర్చు మీద యాభై శాతం వేసి వాళ్ళకి ధర ఇస్తామని చెప్పారు. అది వాళ్ళు చెప్పింది.
అదే.
వాళ్ళకి అందుబాటులోకి రుణాలు అందిస్తామన్నారు. ఏవా రుణాలు? ఇప్పుడు బ్యాంకులు లెక్కలు తీయమనండి. రోజు రోజుకి అగ్రికల్చర్ రూపంలో అగ్రికల్చర్ కోసం ఇస్తున్న రుణాలు పెర్సంటేజ్ తగ్గుతుందని, ఇతరత్ర రుణాలు బ్యాంకులు ఇస్తున్నవి పెరుగుతున్నాయని చెప్పి.
ఓకే.
అందువల్ల అటు రుణ వసతి కానీ ఇటు ధర కానీ ఇవేమీ లేవు. అందుకే రైతులు ఆగ్రహంతోనే ఉన్నారు ఇప్పటికీ. రైతులేమి ఆనందంగా లేరు.
హ్యాపీగా.
అది కూడా ఈ కాలంలో మనం చూస్తున్నాం కదా.
ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లోనేమో మోడీ సర్కారు, మోడీ పాలన బాగుంది అని అక్కడ సీఎం చెప్తున్నాడు. ఇక్కడ తెలంగాణకు వచ్చే వరకు సీఎం ఏమో అసలు మా దగ్గర నుంచి తీసుకుంటున్న డబ్బులే మాకు ఇవ్వట్లేదు, మా ట్యాక్సీలే మాకు ఇవ్వట్లేదు, బడ్జెట్లో జీరో ఇచ్చారు అని ఇక్కడ చెప్తున్నారు. ఈ రెండు రాష్ట్రాలకు డిఫరెంట్గా చెప్పడమే కాకుండా ఇక్కడ బీజేపీ నుంచి గెలిచిన మంత్రులు కానీ ఎంపీలు కానీ బ్రహ్మాండమైన బడ్జెట్, తెలంగాణకు మేలు చేసే బడ్జెట్ అంటున్నారు. అసలు తెలంగాణకు మేలు చేసిందా, నష్టం చేసిందా? తెలుగు రాష్ట్రాలకు నిజంగా సీఎంలు, ఇద్దరు సీఎంలు డిఫరెంట్ గా చెప్తున్న దాంట్లో నిజం ఎంత, ఏం జరిగింది అసలు?
ఈ పదకొండేళ్ల పాలనలో పదేళ్లు పూర్తి చేసి పదకొండో ఏళ్ళు పూర్తి చేసిన తేడా ఏదైనా పదకొండేళ్ల పాలనలో మోడీ గారు సిద్ధాంతమే రాష్ట్రాల హక్కుల్ని హరించడం.
తెలంగాణకి ఏమి ఇవ్వలేదు అంటారా?
రాష్ట్రాల హక్కుల్ని హరించడం, ఇవ్వడం వేరు, వాళ్ళకి ఇవ్వాల్సినంత ఇవ్వడం వేరు, వాళ్ళ వాటాలు.
ఓకే. ఓకే.
దానికి అనేక లెక్కలు ఉన్నాయి. నలభై రెండు శాతానికి మేము పెంచామని చెప్తున్నాను కేంద్రంలో రాష్ట్రాల వాటా, కేంద్రంకి వచ్చిన ఆదాయంలో రాష్ట్రాల వాటా.
అవును.
తర్వాత దాన్ని నలభై ఒకటి తగ్గించారు. కానీ చేతికొచ్చిందంతా ఏ రాష్ట్రమైనా, అది బీజేపీ పాలిత రాష్ట్రం అయినా లేదు ప్రతిపక్ష పార్టీల పాలిత రాష్ట్రం అయినా వాళ్ళు ముప్పై ఒక్క శాతం వచ్చాయని ప్రభుత్వ లెక్కలే చూపిస్తున్నారు.
ఓకే.
అందుకే ఇప్పుడు బీజేపీ రాష్ట్రాలు కూడా కోరుకుంటున్నాయి మాకు యాభై శాతం మాకు కేంద్రంలో వాటా ఇవ్వండి అని చెప్పి డిమాండ్ పెట్టారు.
ఇవ్వాలి వాటి.
అది అది అందులో ఏమీ తేడా లేదు. అందువలన రాష్ట్రాలకి ఏదో చేసేస్తున్నారు అని ఏం లేదు. చేస్తే చెప్పాలి కదా, ఏం చేశారు, ఎంత ఇచ్చారు.
ఓకే.
నెక్స్ట్ అది కాదు, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది ఏంటి అని అంటే ప్రతి కేంద్రం స్కీములో కూడా కేంద్రం స్కీములో కూడా రాష్ట్ర వాటాను పెంచుతున్నారు.
ఓకే. ఓకే.
అది భారం రాష్ట్రాల మీద. ఒక పక్క రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గిస్తున్నారు సెస్ రూపంలో, ఇతర రూపాల్లో. వాళ్ళకి ఇవ్వాల్సిన దాంట్లో ఇవ్వకుండా, కానీ వాళ్ళ నుంచి తీసుకునే దాంట్లో మాత్రం పెంచుతున్నారు,
అంటే మీరు చెప్పేది ఏంటంటే కేంద్రం ప్రకటించిన పథకాల్లో కూడా రాష్ట్రం పెట్టాల్సిన డబ్బులు పెంచి కేంద్రాన్ని తగ్గించుకుంటున్నారు.
వాటా పెంచుతున్నారు, తగ్గించుకుంటున్నారు.
మరి ఈ డబ్ మరి ఈ డబ్బులు
ఇది చూస్తుంది, ఇది ఇది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి, లెక్కలున్నాయి.
ఓకే. ఓకే. ఈ డబ్బులన్నీ మరి తీసుకుంటున్నాయన్ని రాష్ట్రాలకు తగ్గిస్తున్నారు, కేంద్రం ఖర్చు పెట్టట్లే, ఎటు పోతున్నట్టు?
అది మోడీ గారు చెప్పాలి, మోడీ ప్రభుత్వం చెప్పాలి. ఆ లెక్కలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఎందుకంటే ప్రణాళిక లేదు, ఖర్చులు చూపిస్తున్నారు. ఏం ఖర్చులు చూపిస్తున్నారు మరి, ఏంటది పరిస్థితి అసలు అని అవి చర్చల్లోకి వెళ్ళటం లేదు. కానీ మీకు పిఎం కేర్ నిధులు వచ్చాయి పన్నెండు సుమారు పన్నెండు వేల కోట్లు. ఏం చెప్పారు ప్రజలు అడిగితే ఆర్టీఐ ద్వారా? అది అసలు ఆర్టీఐలోకి రాదు, అది ప్రభుత్వానికి సంబంధం లేదన్నట్టు చెప్పారు. ఎవరు దానికి బాధ్యత, ఎవరి పేరు అది? ప్రధానమంత్రి. అలా మీరు అనేక తీస్తే మీకు అనేక రూపాల్లో మీకు కనిపిస్తాయి. మీకు ఎలక్ట్రల్ బాండ్స్ దేనికోసం తెచ్చారు? ఇచ్చిన వాళ్ళు తెలియదు, పుచ్చుకున్న వాళ్ళు తెలియదు, రాజకీయ పార్టీలకి ఇచ్చేవాళ్ళు. మరి తర్వాత సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఇట్లా అనేకం వాళ్ళు చెప్పినవి. అందుకే ఈ రోజు వాళ్ళు పదకొండేళ్లు పూర్తి చేసుకున్న టైంలో కూడా ఎక్కడ వాళ్ళు అట్టహాసంగా మేము ఇది సాధించాం అన్నది చెప్పుకోలేని పరిస్థితి. మనం అర్థం చేసుకోవాల్సింది అది. అందువల్ల ఇవి ఖచ్చితంగా లెక్కల్లోకి వెళితే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అది నా అభిప్రాయం.